ఒక ప్రొఫెషనల్ ఫోటో ప్రింటర్ని అయితే మళ్ళీ తీసుకొచ్చాను. High quality print, photo lab print అయితే ఈ ప్రింటర్లో అయితే వస్తుంది. ఇది 6 కలర్ ఇంకుతో వస్తుంది. ఈ ప్రింటర్ ఫోటోగ్రాఫర్స్కి, అలాగే ఏదైతే ఆర్కిటెక్ట్ ఇంజనీర్స్ ఉంటారో ఇంజనీర్స్కి ఫోటో ఫ్రేమ్స్ అయితే డిజైన్ చేస్తారు కదా, A4 sheet నుండి మొదలు పెడితే A3+ వరకు అయితే ప్రింట్ వస్తుంది. మల్టీ ఫంక్షనల్ ప్రింటర్ విత్ వైఫైతో కూడా వర్క్ చేస్తుంది. దీనికి డిస్ప్లే ఉంటుంది. ఈ డిస్ప్లే ద్వారా మనం డైరెక్ట్ మెమొరీ కార్డ్ ఇన్సర్ట్ చేసి అయితే మనం ప్రింట్అవుట్స్ కూడా తీసుకోవచ్చు. The good quality printer, high quality printer. ఈ ప్రింటర్ అయితే మనం అన్బాక్సింగ్ చేద్దాం. మంచి ఫోటోగ్రాఫర్, మంచి క్వాలిటీ ప్రింట్ అవుట్పుట్ ఇవ్వాలనే వారికి అయితే ఈ ప్రింటర్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రింటర్ వచ్చేసి Epson L8180 printer. ఈ ప్రింటర్ని అయితే మనం క్లియర్గా అన్బాక్సింగ్ చేసి, ఇన్స్టాలేషన్ చేసి ఫోటో క్వాలిటీ కూడా చెక్ చేద్దాం. మనం ఏదైతే ink bottle 1 set ink bottles అయితే మంచి photo copy printouts 2300 copies అయితే ప్రింట్అవుట్ అయితే వస్తాయి. మంచి క్వాలిటీ ప్రింటర్. ముందుగా అయితే అన్బాక్సింగ్ చేద్దాం. అలాగే మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. So ముందుగా అన్బాక్సింగ్ చేయగానే 6 ఇంక్ బాటిల్స్ అయితే రావడం జరిగింది. బ్లాక్ వచ్చేసి 011, అలాగే మిగతా కలర్స్ అన్ని 012 మా నంబర్తోనైతే కలరింగ్స్ అయితే రావడం జరుగుతుంది. దీంతో పాటుగా ఒక మనం డెస్క్టాప్ టు అలాగే ల్యాప్టాప్ టు ప్రింటర్ కనెక్ట్ చేసుకునే కేబుల్ అయితే రావడం జరిగింది. And again one power cable, అలాగే యూజర్ మాన్యువల్, దీంతో పాటుగా CD అయితే రావడం జరిగింది. సో ఇప్పుడైతే క్లియర్గా దీన్ని అన్బాక్సింగ్ చేశాము. ఇప్పుడు ఇన్స్టాలేషన్ చేద్దాము. ముందుగా ఈ స్టిక్కర్స్ అనేది మనం క్లియర్గా రిమూవ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ రిమూవ్ అయితే చేసి ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కూడా అప్డేట్ చేస్తాను. ఈ ప్రింటర్లో ఉన్న మెయిన్ ఫీచర్స్ అంటే A3 size ప్రింటర్లో ఓన్లీ ప్రింటర్స్ మాత్రమే వస్తాయి. దీంట్లో విత్ ప్రింటర్తో పాటు స్కానర్ కూడా అవైలబుల్లో ఉంది. స్కానర్ వచ్చేసరికి A4 కన్నా big size paper, legal size paper ఉంటుంది కదా, ఆ లీగల్ సైజ్ స్కానర్ అయితే రావడం జరిగింది. మంచి సైజులో ప్రింట్ తీసుకోవచ్చు, స్కాన్ చేయొచ్చు, అలాగే జిరాక్స్ తీసుకోవచ్చు. ఓన్లీ స్కానర్ మాత్రం A5 అంటే మన లీగల్ సైజ్ వరకు. వైఫై ద్వారా ప్రింట్ తీసుకోవచ్చు. మల్టీ ట్రే ప్రింటర్ అయితే ఆప్షన్ ఉంటుంది. అంటే మనం ఈ బ్యాక్ సైడ్ నుంచి ఏ విధంగా ప్రింటింగ్ తీసుకుంటాం, అలాగే ఫ్రంట్ నుంచి కూడా ఇన్సర్ట్ చేసి మనం పేపర్ అయితే ప్రింటింగ్ తీసుకోవచ్చు. సో మల్టీ ట్రే ఆప్షన్ అయితే ఉంది. దీంట్లో CD మీద మనం కవర్ ప్రింటింగ్ అయితే చేసుకోవచ్చు. CD cover printing option ఉంది. అలాగే మెమొరీ కార్డ్ అయితే ఇన్సర్ట్ చేసి మెమొరీ కార్డ్ ద్వారా కూడా డైరెక్ట్ ప్రింటింగ్ తీసుకోవచ్చు. ఇక్కడైతే టచ్ స్క్రీన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టచ్ స్క్రీన్ ద్వారా మనం అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. ఏదైతే memory card or pen drive మనం ఇన్సర్ట్ చేసినప్పుడు డైరెక్ట్గా మనం అక్కడ నుండి సెలెక్ట్ చేసుకొని ఫొటోస్ కూడా ప్రింటింగ్ ఇచ్చే ఆప్షన్ అయితే ఉంటుంది. సో మనం డైరెక్ట్గా సిస్టమ్ లేకున్నా కూడా ఈ ప్రింటర్లో వచ్చేసి మెయిన్గా మనం ఎక్కడైతే టూరిస్ట్ ప్లేస్లో కానీ లేదా టెంపుల్స్ దగ్గర అయితే చూస్తూ ఉంటాము, వారికి డైరెక్ట్గా ఫోటో తీసి డైరెక్ట్ మెమరీ కార్డ్ ఇన్సర్ట్ చేసి ఫోటో ప్రింటింగ్ అయితే ఇస్తుంటారు. వారికి కూడా ఈ ప్రింటర్ బాగా యూజ్ అవుతుంది. ముందుగా అయితే మనం ఇనిషియలైజేషన్ చేసే ముందుగా ఎవ్రీ స్టిక్కర్ అయితే క్లియర్గా రిమూవ్ చేయండి. ఇక్కడ కూడా మనకైతే స్టిక్కర్స్ అయితే చాలా వరకు రావడం జరుగుతుంది ఏదైతే పేపర్ ట్రే దగ్గర, అదన్నీ క్లియర్గా రిమూవ్ చేసిన తర్వాత ఇంక్ ఇనిషియలైజేషన్ ప్రాసెస్ అయితే చేయాలి. ముందుగా అయితే నేను పవర్ అయితే కనెక్ట్ చేశాను. ఈ పవర్ కనెక్ట్ చేయగానే పవర్ అయితే ఆన్ చేస్తున్నాను. So ink bottle installation process కూడా మీకు చూపెడతాను. సో మల్టిపుల్ ట్రేలో భాగంగా మెయిన్గా అయితే మనకు బ్యాక్ సైడ్ ఏదైతే ట్రే ఉంటుందో ఈ ట్రే అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుండి మనం ఓపెన్ చేసుకొని మనం పేపర్ ఇన్సర్ట్ చేసుకోవచ్చు. దీంట్లో మెయిన్గా చాలా మంచి విషయం ఏంటంటే ర్యాట్ బైట్ అయితే చేయకుండా ఉండడానికి కోసం అయితే క్లియర్గా మొత్తం కంప్లీట్గా ఎక్కడ కూడా ఓపెన్ లేకుండా కంప్లీట్గా ప్యాక్ అయితే చేయడం జరిగింది. మెయిన్గా ప్రింటర్స్ వచ్చేసి ఇంకో ప్రింటర్స్ డస్ట్ పోవడం ద్వారా అయితే ప్రింటర్స్ పాడవుతూ ఉంటాయి. ప్రింటర్ ఆన్ చేయగానే మనకి ఇక్కడ ఇంగ్లీష్ అని వచ్చేసింది. నేను ఇంగ్లీష్ ప్రెస్ చేశాను. So continue setup without app and without app లేకుండా కంటిన్యూ చేస్తున్నాను. ఇదైతే ముందుగా అయితే మనం ఇంక్స్ అయితే ఇన్స్టాలేషన్ చేయాలి. ఈ ఇంక్స్ ఇన్స్టాలేషన్ చేసే ముందు మీరు ఎక్కడ నుండి ఇన్స్టాల్ చేస్తారని చెప్పి చూస్తారు కదా. సో ఇంక్ ఇన్స్టాలేషన్ అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నుండి ఇన్స్టాలేషన్ చేసుకోవాలి. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి, black PB CY M GY. So వీటిని క్లియర్గా చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా మనకైతే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇంక్ మాత్రం ఎలాంటి మిస్టేక్ లేకుండా అయితే వేయాలి. ఇంక్ మిస్టేక్ అయిందంటే మీకు ఇబ్బంది అవుతుంది. ఇంక్ వేయడం కూడా చాలా ఈజీ. మనం డైరెక్ట్గా ఏదైతే ఇన్సర్ట్ చేస్తే ఆటోమేటిక్గా సక్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి బ్లాక్ బీకే, ఇక్కడ కూడా బీకే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. సో చెక్ చేసుకుని అయితే మీరు ఇన్సర్ట్ చేయండి. డైరెక్ట్ ఇక్కడ ఇట్లా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇంక్ ఎంత మట్టుకు ఉందనేది మనకి ఇక్కడ క్లియర్గా అయితే ఆగుపడుతుంది. ఇక్కడ ముందర నుండి చెక్ చేసుకుని మనం ఇంక్ అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఏదైతే ఇక్కడ last end of the point అయితే ఇక్కడ ఒక యారో మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంక్ అనేది పూర్తిగా లేకపోతే ఎయిర్ రావడం జరుగుతుంది. సో దాని ద్వారా కూడా ప్రాబ్లం వస్తుంది హెడ్కి. ఇంక్ అయిపోయిన తర్వాత ఏమైనా ఇంకు ఉన్నా కానీ ఇక్కడ ఇట్లా మనం ఓపెన్ చేసినా ఇంక్ అయితే మనకు డ్రాప్ కాదు. ఇక్కడ కూడా మళ్ళీ మనం క్యాప్ పెట్టేసుకొని మిగిలిన ఇంక్ కూడా తర్వాత కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇంక్స్ అయితే క్లియర్గా అన్ని ఫిల్ చేశాను. సో కొద్దిగా ఇంక్ కూడా మిగిలిపోతుంది. ఆ మిగిలిపోయిన ఇంకును మనం తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది క్లోజ్ చేసేసి అలాగే how to ink bottle installation కూడా ఇక్కడ ఇచ్చారు దీంట్లో. సో మనం అన్ని ఇంక్ బాటిల్స్ కంటిన్యూ చేసాం కనుక ప్రొసీడ్ ప్రొసీడ్ అని చెప్పాను. సో ఇక్కడ press OK to 5 seconds, okay button 5 seconds అయితే ప్రెస్ చేసి పట్టుకోమని అయితే రావడం జరిగింది. సో ప్రెస్ చేసి పట్టుకోగానే తర్వాత మళ్ళీ స్టార్ట్ వచ్చింది, స్టార్ట్ చేశాను. ఇన్స్టలేషన్ ప్రాసెస్ అయితే నడుస్తుంది. ఇన్స్టలేషన్ వచ్చేసి 7 minutes process అయితే జరుగుతుంది. ఈ 7 minutes మనకి ఏదైతే ఇంక్ ట్యాంక్ నుండి వచ్చేసి మనకు హెడ్స్కి అయితే మనకు ఇంక్ అయితే సప్లై అయితే అవ్వడం జరుగుతుంది. సో ప్రింట్ హెడ్ అలైన్మెంట్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. దీంట్లో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కాపీ ఆప్షన్ ఉంది, ప్రింట్ ఫోటో ఆప్షన్ ఉంది, స్కాన్ ఉంది అండ్ వేరియస్ ప్రింట్స్ అయితే ఉంది మనకు. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ 2 సైడ్ ప్రింట్ తీసుకోవచ్చు, 1 side and 2 side printer ఇక్కడ నుంచి ఆప్షన్ ఉంది. అలాగే బ్లాక్ అండ్ వైట్ కలర్ కూడా ఇక్కడ నుండి ఆప్షన్ డైరెక్ట్ తీసుకోవచ్చు మనం ఎప్పుడైతే జిరాక్స్ తీసుకునేటప్పుడు. సో గ్రీటింగ్ కార్డ్స్ కూడా అయితే మనకి ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. గ్రీటింగ్ కార్డ్స్ అయితే ప్రింట్అవుట్ చేసుకోవచ్చు. మనం ఏదైతే ఫోటో పేపర్ కానీ ఏదైతే మనం పేపర్ అయితే ఏదైతే సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటామో ఆ పేపర్ను ఏదైతే మనకు గ్లాసీ పేపర్, ఫోటో పేపర్ అయితే గ్లాసీ పేపర్ మెన్షన్ చేసుకుంటాము, లేదా నార్మల్ పేపర్ అయితేనేమో ఇట్లా మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పేపర్ మనం సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఆప్షన్ చూసుకోవాలి కంపల్సరీగా. సో ఇక్కడ వచ్చేసి మనకు ట్రే అయితే 2 ట్రేస్ అయితే ఇవ్వడం జరిగింది కదా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది చూడండి. ఇది అవుట్పుట్ ట్రే. ఏదైతే మనకి ఇక్కడ అవుట్పుట్ ట్రే అనేది ప్రింట్ తీసినప్పుడు మనకు ఇక్కడ ఈ పేపర్ అయితే ఇక్కడ నుంచి ఇలా ఓపెన్ అయ్యి మనకు పేపర్ బ్రైట్గా అయితే రావడం జరుగుతుంది. హెడ్ అలైన్మెంట్ ఇవన్నీ చేసుకోవచ్చు ఇక్కడ నుండి డైరెక్ట్ మనకైతే ఈ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మామూలుగా వేరే ప్రింటర్లో అయితే ఏంటంటే ఈ డిస్ప్లే ఇంత ఫీచర్స్ అయితే ఉండవు కనుక మనం సిస్టమ్ కనెక్ట్ చేసుకొని మాత్రమే ఇది తీసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే మనం డైరెక్ట్ ఇక్కడ నుండి తీసుకోవచ్చు. సో ఇక్కడ basic settings, printer settings, network, web service, file sharing setup కూడా ఉంది. సో కెమెరా ప్రింటింగ్ సెట్టింగ్స్ కూడా ఉంది. మనం కెమెరా నుండి డైరెక్ట్ ప్రింట్ తీసుకున్నప్పుడు సో పూర్తి ఫ్యూచర్స్ అయితే ఇక్కడే ఇవ్వడం జరిగింది డిస్ప్లేలో. సో ఇది ఒక మంచి ఆప్షన్, మంచి ఫ్యూచరు. ఎందుకంటే మనం సిస్టమ్ లేకున్నా కూడా వితౌట్ సిస్టంలో ఎమర్జెన్సీ ప్రింట్ తీసుకోవాలన్నప్పుడు మెమరీ కార్డ్ ద్వారా డైరెక్ట్ ప్రింట్ అయితే తీసుకునే ఆప్షన్ అవుతుంది కనుక the better option అని అయితే నేనైతే చెప్తున్నాను. ఇప్పుడైతే మనం సిస్టమ్ కనెక్ట్ చేద్దాం. ఒక ల్యాప్టాప్ కనెక్ట్ చేసి నేను ఒక ప్రింట్ క్వాలిటీ కూడా మీకు ఇన్స్టాలేషన్ చేసి చూపెడతాను. సో మీకు ఒకవేళ సిడి డ్రైవ్ లేనప్పుడు ఏ విధంగా ప్రింటర్ డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఆప్షన్ ఉంటుంది. సో డైరెక్ట్గా మనకు గూగుల్ నుండి ప్రింటర్ డ్రైవర్స్ అయితే దొరుకుతాయి. మనం అక్కడ డౌన్లోడ్ చేసుకొని అయితే మనం ప్రింట్అవుట్స్ అయితే చేసుకోవచ్చు. నేను అది కూడా మీకు ఇప్పుడు చూపెడతాను. సో మనం డైరెక్ట్గా ముందరగా అయితే ప్రింటర్ టు సిస్టమ్ కేబుల్ అయితే కనెక్ట్ చేశాను నేను. సో మనం ఇన్స్టాలేషన్ డ్రైవర్స్ ఇన్స్టాలేషన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీంట్లో మనం గూగుల్ నుండి Epson L8180 so printer drivers. So మనకి ఇక్కడ డైరెక్ట్గా మనకు ప్రింటర్ డ్రైవర్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ నుండి మనం డైరెక్ట్గా మనకు ఏదైతే డ్రైవర్స్ విండోస్ ఉందో డైరెక్ట్ విండోస్ అయితే మనకు చూపెడుతుంది. సో ఇక్కడికి వచ్చేసి డైరెక్ట్గా ప్రింటర్ డ్రైవర్స్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడ సపరేట్గా ఉంది, ఇక్కడ ప్రింటర్ డ్రైవర్ సపరేట్గా ఉంది, స్కానర్ డ్రైవర్ సపరేట్గా ఉంది. ఒకవేళ మనం సిస్టమ్ నుండి స్కానర్ ఏదైతే స్కాన్ చేయడానికి ఈ రెండు డ్రైవర్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి కంపల్సరీగా. సో డ్రైవర్స్ అయితే డౌన్లోడ్ అయిపోయినవి. మనం డ్రైవర్స్ డౌన్లోడ్ అయిపోయిన డ్రైవర్స్ను డైరెక్ట్గా మనం సెటప్ చేయండి. ఇన్స్టలేషన్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఎందుకంటే మనం ప్రింటర్ కనెక్ట్ చేసుకున్నాం కనుక డైరెక్ట్ డిటెక్ట్ అయితే అవుతుంది. ఇక్కడ డైరెక్ట్ డిటెక్ట్ అయిన డ్రైవర్స్ను మనం ఈజీగా డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. ఇన్స్టలేషన్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. Agree, okay. So ఇక్కడ నెట్వర్క్ ద్వారా అడుగుతుంది, అలాగే యూఎస్బి కనెక్టివిటీ చేసి ఉందని అడుగుతుంది. నేనైతే యూఎస్బి కనెక్టివిటీ పెట్టేస్తున్నాను. ఓకే.
ఇక్కడ ఆల్రెడీ USB connectivity ఉంది కనుక మనకు అది డిటెక్ట్ చేసుకుంటుంది. డిటెక్ట్ అయిపోయింది కనుక ప్రింటర్ డ్రైవర్స్ అయితే ఆల్రెడీ ఇనిషియలైజేషన్ అయిపోయాయి. సో ఇది ఇనిషియలైజేషన్ సక్సెస్ఫుల్లీ. అలాగే స్కానర్ డ్రైవర్స్ కూడా ఇనిషియలైజేషన్ చేసుకోండి. స్కానర్ డ్రైవర్స్ కూడా చాలా ఈజీ, సేమ్ ఇదే విధంగా. సో ఇది ఇన్స్టలేషన్ ప్రాసెస్. మీకు ప్రింట్ కూడా తీసి చూపెడతాను. తను మెమొరీ కార్డ్ ఇన్సర్ట్ చేసుకొని ఇక్కడ ఉంటుంది మెమొరీ కార్డు. అలాగే దీని కిందనే పెన్ డ్రైవ్ ఉంటుంది. ఈ పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేసి మనం ఏదైతే మనం ప్రింట్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో ఉన్న మెమొరీ మనం ఇక్కడ నుండి సెలెక్ట్ చేసుకొని చాలా బిగ్ సైజ్ ట్రే అయితే ఇవ్వడం జరిగింది. మంచిగా మనకు ఏదైతే పెద్ద సైజ్ పేపర్ ఉన్నా కానీ బెండ్ కాకుండా పడిపోకుండా ఉండడానికి అయితే మంచి ట్రే అయితే ఇవ్వడం జరిగింది. ఇది స్కానర్ ట్రే ప్లేస్. మామూలుగా ప్రతి ఏదైతే ప్రింటర్లో A4 scanner అయితే ఉంటుంది, దీంట్లో A5 అంటే లీగల్ స్కానర్ అయితే రావడం జరిగింది. ఇంకొక విషయం మీకైతే క్లియర్గా అప్డేట్ చేస్తాను. దీంట్లో ప్రింట్ స్కాను కాపీ అయితే ఉంది. చాలా మటుకు మీకు అన్ని విధాలుగా ఫోటోగ్రాఫర్స్ అయితే ఫోటో ప్రింట్ తీసుకోవచ్చు, అలాగే నార్మల్గా జిరాక్స్ సైజులో కూడా ప్రింట్ తీసుకోవచ్చు అని మల్టిపుల్గా యూజ్ చేయొచ్చు అని మీరు ఏదైతే జిరాక్స్ పేపర్ తీయడానికైతే యూజ్ చేయకండి ఈ ప్రింటర్ను. ఈ ప్రింటరు ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్కి లేదా ఫోటో ఆల్బమ్ ఫ్రేమ్స్ తయారు చేసుకునే వారికి లేదా ఆర్కిటెక్చర్ ప్రింటింగ్ అయితే ఇవ్వడానికి మాత్రం యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇది 6 కలర్ ఇంక్తో అయితే రావడం జరుగుతుంది కనుక ఇంక్ కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. సో దాంతో పోల్చుకుంటే మీరు ఈ ప్రింటర్లో జిరాక్స్ అంటే నార్మల్ రెగ్యులర్ పర్పస్ జిరాక్స్ అయితే యూజ్ చేయకండి, ఫోటో ప్రింటింగ్ పర్పస్ యూజ్ చేసుకోండి. The best quality output అయితే ప్రింట్ అయితే ఈ ప్రింటర్లో రావడం జరుగుతుంది. సో ఇప్పుడైతే నేను మీకు ఒక ప్రింట్ తీసి ప్రింట్ క్వాలిటీ కూడా చెక్ చేసి చూపెడతాను మీకు. సో ఈ ట్రేలో వచ్చేసరికి మనం పేపర్ వచ్చేసి కంపల్సరీగా మనం ఉల్టా పెట్టేయండి. అంటే ఉల్టా మీన్స్ బ్యాక్ సైడ్ ఈ విధంగా వచ్చేలాగా పెడితే ఏమైందంటే ఈ ట్రేలో పేపర్ ఇలా ఫీడ్ అవుతుంది కనుక మనకు ఈ గ్లాసీ పేపర్ అనేది బయటికి వస్తుంది. ఇట్లా ఈ సైడ్లో బ్యాక్ సైడ్లో వచ్చేలాగా పెట్టి ఇది అడ్జస్ట్మెంట్ చేయండి. ఈ ట్రే అడ్జస్ట్మెంట్ చేసి ఇక్కడ లాక్ అయితే ఉంటుంది, ఇక్కడ ఇన్సర్ట్ చేయండి. ఇన్సర్ట్ చేసిన తర్వాత ప్రింట్ ఇవ్వండి. ఇది 4x6 size photo paper. చాలా తక్కువ టైంలో మనం high quality photo paper print పెట్టుకున్నప్పటికీ మనకు ఎంత 10 సెకండ్స్లో అయితే మనకు ఈ ప్రింట్ అయితే రావడం జరిగింది. మంచి క్వాలిటీలో అయితే ప్రింట్ ఉంది. ల్యాబ్ క్వాలిటీ కాదు, అంతకన్నా ఎక్కువ క్వాలిటీ. మెయిన్గా మనం యూజ్ చేయాల్సింది ఏంటంటే ఫోటో పేపర్, మంచి క్వాలిటీ ఫోటో పేపర్ యూజ్ చేస్తే సరిపోతుంది. ఇది 4x6 size 10 సెకండ్స్లో వచ్చింది. అలాగే A4 size photo paper ఎంత టైంలో వస్తుందో కూడా మీకు ఇప్పుడు చూపెడతాను నేను.
ఇక్కడ ప్రింట్ క్వాలిటీ చెక్ చేయండి. ఇక్కడ పుట్టు మచ్చతో సహా చాలా నీట్గా క్లియర్గా అయితే రావడం జరిగింది. మంచి హై క్వాలిటీలో అయితే ప్రింట్ ఉంది విత్ బార్డర్లెస్, కంప్లీట్గా ఎండ్ టు ఎండ్ బార్డర్లెస్లో అయితే మనకు ఈ ప్రింట్ అయితే తీసుకోవచ్చు. The best printer. Quality విషయంలో అయితే మీ ఇక్కడ మీరు కలర్లు అయితే చెక్ చేయొచ్చు. రెడ్, గ్రీన్ ఎంత నీట్గా వచ్చినాయితే మీరైతే మీకు అబ్జర్వేషన్ చేస్తే తెలుస్తుంది. So the better quality printer, good printer. So ఈ ప్రింటర్ ప్రింట్ క్వాలిటీ అయితే చెక్ చేశాము. ఇది 4x6 size print. ఇది హై క్వాలిటీలో ప్రింట్ ఇచ్చినప్పుడు మనకు వితిన్ 10 సెకండ్స్ టు 15 సెకండ్స్లో అయితే ప్రింట్ అయితే రావడం జరిగింది. ఇది A4 size paper. ఈ A4 size paper print కూడా తీసినప్పుడు మనం ప్రింట్ తీసినప్పుడు దాదాపుగా వితిన్ 1 మినిట్ లోపల అయితే మనకు ప్రింట్ అయితే రావడం జరిగింది. ఇది హై ఎండ్ క్వాలిటీలో పెట్టినప్పుడు మాత్రం. ఇది A3 size paper. ఇది A3 size paper వచ్చేసి మనం హై క్వాలిటీలో ప్రింట్ తీసినప్పటికీ కూడా ఇది కూడా 1 మినిట్లో అయితే ప్రింట్ అయితే రావడం జరిగింది. ఈ క్వాలిటీ ప్రింట్ మీరు నాకు తెలిసి ఇప్పుడున్న ల్యాబ్ ప్రింట్ కన్నా హై క్వాలిటీలో అయితే ప్రింట్ రావడం జరిగింది. ఇది ఫోటో ఫ్రేమ్స్ కానీ ఆల్బమ్ డిజైనింగ్ కానీ మీకు ఎవరికైనా హై క్వాలిటీ ప్రింట్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రింటర్ నేను 100% రిఫర్ చేస్తున్నాను. మోడల్ నెంబర్ వచ్చేసి L8180. ఈ ప్రింటరు మెయిన్గా మనకు ఇంకు బాటిల్స్ వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ 1000 రూపీస్ చేంజ్లో మనకు ఇంకు బాటిల్ అయితే ప్రైస్ పడుతుంది. 2300 కాపీస్ అయితే ప్రింట్స్ అయితే రావడం జరుగుతుంది విత్ ఫోటో పేపర్ ప్రింట్. ఇది ఓన్లీ ఈ ప్రింటర్ను ఫోటో పేపర్ ప్రింట్ యూజ్ చేసుకునే ప్రింటర్కి అయితే యూజ్ చేసుకోండి. ఎలాగూ స్కానర్ ఉంది కదా అని చెప్పి మామూలుగా రెగ్యులర్గా జిరాక్స్ పర్పస్లో యూజ్ చేద్దాం అనుకుంటే మీకు ఈ క్వాలిటీ ప్రింటర్లో ఇంక్ కాస్ట్ అనేది మీకు వర్కౌట్ కాదు జిరాక్స్ లాగా యూజ్ చేసుకోవడానికి. సో మెయిన్గా ఇది ఫోటో పేపర్ ప్రింటర్ కనుక ఆల్బమ్ డిజైనింగ్, గిఫ్ట్ ఆర్టికల్స్ లేదా ఆర్కిటెక్చర్ ప్రింటర్ తీసుకోవడానికి అయితే ఈ ప్రింటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. The best printer. ఇప్పటి వరకు నేను తీసిన అంటే నేను రివ్యూ చేసిన ప్రింటర్లో ఇంత క్వాలిటీ ప్రింటర్ అయితే లేదు. చాలా హై క్వాలిటీ ప్రింట్ అవుతుంది. నాకైతే బాగా నచ్చింది. ఒకవేళ మీకు ఈ ప్రింటర్ కావాలంటే మంచి ప్రైజులు అయితే నేను మీకు ఇస్తాను. మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మేము ఎప్సన్కు ఆథరైజ్డ్ డీలర్, డిస్ట్రిబ్యూటర్. మీకు ఒకవేళ ఇలాంటి ప్రింటర్స్ కావాలంటే అయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు ఈ ప్రింటర్ గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మేమైతే మీకు అప్డేట్ అయితే ఇస్తాము. సో ఇది 1 ఇయర్ వరకు అయితే ఆన్ సైట్ వారంటీ ఉంటుంది. 1 ఇయర్లో మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా డోర్ స్టెప్ అయితే సర్వీస్కి వచ్చి మనకు సర్వీస్ అయితే చేయడం జరుగుతుంది. Epson సర్వీస్ సెంటర్ నుండి మీరు Epson సర్వీస్ సెంటర్ కూడా కాల్ లాక్ చేసుకోవచ్చు. తెలుగులో కూడా మనకు లాంగ్వేజ్ అయితే మాట్లాడతారు. So toll free number call చేసినప్పుడు అండ్ హిందీ are ఇంగ్లీష్లోనే వస్తుంది. మనకు ఎప్సన్లో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే తెలుగులో కూడా మాట్లాడతారు. తెలుగులో మనం డైరెక్ట్గా మనం లాంగ్వేజ్ మన తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని మన ఏరియా అడ్రస్ మనం చెప్పినట్టయితే సర్వీస్ అయితే చేసుకోవచ్చు. రెండోది ఆప్షన్ ఏంటంటే ఒకవేళ మనం ఈ ప్రింటర్ ఆఫ్ చేసి మనం ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నప్పుడు ఇక్కడ మనకు ప్రింటర్ ఆఫ్ చేసే టైంలోనే మనం మీరు ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నట్టయితే ఇంక్ లాక్ అవుతుంది. ఆ లాక్ అవ్వడానికి ట్రాన్స్పోర్టేషన్ ఎస్ are no select చేసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నామంటే మీకు అక్కడ సెలెక్ట్ చేసినట్టయితే ఇంకు అనేది మనకు ఆఫ్ అయిపోతుంది ఫ్లోయింగ్ అనేది. సో ఇది కూడా the best option. ఇలాంటి మీకు అప్డేట్స్ అనేది ఎప్పుడు ఇస్తూనే ఉంటాను. మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial. Contact number వచ్చేసి 9000099556, 9912464656. మరొక మంచి వీడియోతో మీకు ఎప్పుడు అప్డేట్ చేస్తుంటాను ఇలాంటి ప్రింటర్స్, స్కానర్స్, అలాగే సీసీ కెమెరాస్, సిస్టమ్స్ గురించి. సో ఎప్పుడు న్యూ ప్రోడక్ట్స్ అయితే మేము ముందరికి వస్తుంటాము. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.